హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియోలో బీరకాయ పచ్చడి, రోటి బీరకాయ పచ్చడి అండి. చాలా బాగుంటుంది. రోటి పచ్చడి అంటే ఇది మనం డైరెక్ట్గా అలా రోట్లో రుబ్బుకున్నా బాగుంటుంది. నేనైతే బరకగా మిక్సీలో వేస్తానండి. ఇక మనకి సిటీలో అవైలబుల్గా ఉండదు కాబట్టి వీలైనంత వరకు రోట్లో రుబ్బుకుంటే కనుక ఈ పచ్చడితో కంచోడానం తినచ్చండి, చాలా బాగుంటుంది. ముందుగా కాసిన్ని పోపు దినుసులండి, మినపప్పు, శనగపప్పు, తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయ రబ్బలు, కరివేపాకు వేగిన తర్వాత ఇలా పచ్చిమిరపకాయలండి, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఇక టేస్ట్ ఇంకా కొంచెం పెంచుకోవడం కోసం కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి రోటి పచ్చడిలో. ఇక ఇదైతే కాసింత వేసుకొని ఇది కూడా వేగిన తర్వాత దోరగా పక్కన పెట్టేసుకుందాము. బీరకాయ పచ్చడి ఏంటంటే కాసింత ముదిరిందనుకోండి బీరకాయ, అయ్యో ముదిరిపోయిందని పడేస్తూ ఉంటాము. అలా ఏం అవసరం లేదండి, కాసింత ముదిరితే ఇంకా పీచు వల్ల ఇంకా బాగుంటుందండి టేస్ట్ అనేది. నేతి బీరకాయ కానీ నార్మల్ బీరకాయ కానీ ఇలా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక పైన పొప్పర్ అనేది ఏంటంటే ఆ పొట్టు అనేది తీసేసుకోకర్లేదండి, చాలా బాగుంటుంది. అదే మంచి ఫైబర్ కదా మనకి. కానీ మనకి ఇప్పుడు అన్నీ కూడా కెమికల్స్తో మందులతో కొట్టిన కూరగాయలు వస్తున్నాయి కాబట్టి తీసేసి ఇక ఇలా వేసుకుంటున్నానండి. ఇక మనకి ఇంటి దగ్గర పెట్టుకున్న పాదులకైతే ఎక్కువ మందులు ఏం కొట్టం కాబట్టి అలాంటి బీరకాయలను అయితే డైరెక్ట్గా పైన కొంచెం నారు ఉంటుందండి, ఆ నారు తీసేసుకొని డైరెక్ట్గా చక్కగా ఇలా వేపేసుకుంటే కనుక ముక్కల్ని చాలా బాగుంటుంది. ఇక ఇదే గిన్నెలో మనం టమాటాలు కూడా వేసుకొని కాసింత ఉప్పు వేసి మగ్గబెట్టుకుందామండి. పులుపు తర్వాత గ్రేవీ కోసం చాలా బాగుంటుంది. టమాటా అండ్ చింతపండు రబ్బలండి, అవి కూడా వేసేస్తే చక్కగా మగ్గుతాయి. లేదంటే కనుక చింతపండు గుజ్జు ఉంటే కనుక ఈ టమాటాలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత చల్లారిన తర్వాత ఇక మన చింతపండు గుజ్జును వేసుకొని బరకగా అన్ని వన్ బై వన్ మిక్సీ పట్టుకోవడమేనండి. ఇక ఈ బీరకాయ పచ్చడిలో కాసిన నువ్వులు కానీ లేదంటే పల్లీలు కానీ వేస్తారండి, కాస్త ఇంకా టేస్ట్ ఉంటుందని చెప్పేసి. కానీ వాటి వల్ల బీరకాయ ఆల్రెడీ కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, ఇంకా నాకైతే అంత ఇష్టపడక నేనైతే వేయలేదండి. మీకు ఇష్టం వేసేటప్పుడు కాసింత కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి కూడా తురుము వేసుకుంటే చాలా బాగుంటుంది. అదే తాలింపు పెట్టేటప్పుడు మనం ఇలాగో దీన్ని మళ్ళీ పోపు వేస్తాం కాబట్టి ఆ పోపు వేసేటప్పుడు పచ్చి కొబ్బరి తురుమును కూడా ఇందులో యాడ్ చేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి కూడాను, అందులో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక పల్లీలు నువ్వులు ఇష్టపడే వాళ్ళు అవి కూడా వేసుకోవచ్చండి. ఇక ఈ పచ్చడి అయితే ఇలా చక్కగా రోట్లో రుబ్బినట్టే వస్తుందండి, బాగుంది. మిక్సీ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇక నేనైతే పోపు అయితే వేసేస్తున్నాను. మనం గానుగాడించుకున్న నూనెతోటి పోపు వేస్తే స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది అసలు. ఇక ఇందులోనే కాసింత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు అనేవి ఇంక వేయనండి, ఎందుకంటే ముందుగానే మనం వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులో వేస్తే కనుక నానిపోయి పప్పులు అనేవి తినేటప్పుడు అంత బాగోదని చెప్పేసి నేను ముందుగానే వేస్తాను. తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కాస్త ఎండుమిర్చి అండి. ఇంకంతే. లాస్ట్లో దింపే ముందు కొంచెం ఇంగువ వేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మన పచ్చడి అయితే అందులో వేసేసుకొని ఇక ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. బాగుందండి, నచ్చిందా? నచ్చితే కనుక ట్రై చేయండి పచ్చడి ఈ విధంగా. ఎటువంటి కాయగూరలైనా ఇలా రోటి పచ్చడి రూపంగా తీసుకుంటే మనకి నిలవ పచ్చళ్ళు తగ్గించి చాలా మంచిది కదండి. వీలైనంత వరకు అలాగే తీసుకుందాము. ఈ ఫైబర్ వల్ల మనకి డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. ఇక కొత్త ఇంటికైతే వచ్చామండి. ఇక్కడ వచ్చేసరికి దీపాలు పెట్టాలి. కార్తీక మాసం కదండి, దీపం పెడదాము. తర్వాత ఏంటంటే వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. వుడ్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంటి, ఫ్యాన్లని, తర్వాత వాష్ బేసిన్స్ ఉంటాయి కదా మనకి డైనింగ్ టేబుల్ దగ్గర, అవి మిర్రర్స్, ఇక లోపల కర్టెన్ రాడ్స్ అని ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకుందాము అని చెప్పేసి ఇలా షాపింగ్కి అయితే వచ్చామండి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఒక్కొక్క షాప్కి ఒక్కొక్కలా ఉంటుంది వేరియేషను. సేమ్ మెటీరియల్లే ఉంటుందండి, కాకపోతే కాస్ట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తున్నారు. అవన్నీ మనం ఇంత పెద్ద మహాన తక్కువ దొరుకుతుంది అనేది మనకి ఎలా తెలుస్తుందండి. సరేలే ఏదో ఒకటి ఒక 2-3 షాపులు చూసిన తర్వాత ఇవి ఎక్కడ బాగున్నాయి కదా, రేట్లు బాగున్నాయి, మంచి కంపెనీ, మన బడ్జెట్లో కూడా వస్తుందని చెప్పేసి ఇంకా అవైతే తీసేసుకున్నామండి. ఈ మిర్రర్స్ అయితే కనుక ఒక్కొక్కటి 2000 అలా ఉంటుందండి, 1500 నుంచి. కానీ మన బడ్జెట్లో మనకు తగ్గినట్టుగా చక్కగా చిన్నగా క్యూట్గా ఉన్నాయి తీసుకున్నాము. అవన్నీ ఫినిషింగ్ మొత్తం కంప్లీట్ అయ్యిందండి. ఫుల్ వీడియో మనకి అప్లోడ్ చేస్తాను, చూద్దరు కానీ మన కొత్త ఇంటిని. ఇక ఉన్నంతలో ఏదో చక్కగా చేసుకున్నామండి. అవన్నీ కూడా మీకు చూపించడం వల్ల నేనైతే చాలా ఆనందిస్తున్నాను. మీకు కూడా నచ్చుతుంది, చూస్తున్నారు కదా అని చెప్పేసి. ఇక తర్వాత ఇదిగోండి ఈ సోకేస్ పీస్ అయితే చాలా బాగుంది, మనకు కాంప్లిమెంటరీగా ఇచ్చారు. 400 అంటండి బయట కొంటే విడిగా అనేది, కానీ మనకైతే కాంప్లిమెంటరీగా ఇచ్చారు. చాలా తీసుకున్నాం కదా అని చెప్పి గేజరు ఇవన్నీ తీసుకున్నాము. ఇక ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫుల్ వీడియో మన ఛానల్లో పెడతాను, చూసేయండి. మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. ఉంటానండి మరి.